హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు చాలా చల్లగా స్టార్ట్ చేద్దాం. అసలు ఎంత చల్లగా ఉందో చూడండి. ఇదిగోండి చూడండి, మినీ స్విమ్మింగ్ పూల్ అయింది ఈ ఏరియా మొత్తం. ఫుల్ వర్షం ఫ్రెండ్స్, అసలు ఎంత చాలా అంటే చాలా వర్షం. ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఫుల్గా వర్షం పడుతుంది, చల్ల చల్లగా ఉంది. ఏం చేద్దాం చెప్పండి, ఈ టైంలో వేడి వేడిగా చికెన్ వేసుకొని తినాలని ఉన్నా ఈరోజు మండే కాబట్టి నో వే. ఓకే, ఇంకా కంటిన్యూ చేద్దాం వ్లాగ్. ఎస్, ఇప్పుడైతే చక్కగా తలస్నానం చేశాను, మండే కాబట్టి ఇంకా పూజ స్టార్ట్ చేసుకుందాం. పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ ఏమైనా చేద్దాం. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేయాలి. ఇప్పటికి చాలా లేట్ అయింది, వర్షం పడుతుందని చెప్పి కొంచెం లేజినెస్ వచ్చింది. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకుందాం. ఇలా ఉంది మొన్నట్లానే. ఇంకా వీటిలో పసుపు వేసుకోవాలి. నేను రోజు కంపల్సరీ పెడతా, కలసంలా ఫీల్ అవుతాను అనమాట. ఇది టెంపుల్ దగ్గర పెడతాను, ఇదేమో ద్వారం దగ్గర పెడతాను.
పూజ అయిపోయింది. పూజ కంప్లీట్ కదా, ఇంకా నెక్స్ట్ టిఫిన్ చేయటమే. This is అలసంద వడ. This is అలసంద వడలు. ఈరోజు టిఫిన్ ఇది. ఓకే, ఇంకా తినేద్దాం. ఈరోజు ఫుల్ వర్షం వల్ల ముగ్గు నైటే వేశాను, వర్షం పడుద్దేమో. నైట్ వేసేసరికి మొత్తం కడిగేసింది. ఆ మిరపకాయ చెట్టు చూడండి. సూపర్. ఈ వేడి వేడి, ఛీ, చల్ల చల్లని వర్షంలో వేడి వేడి చల్ల చల్లని వాతావరణంలో వేడి వేడి వాడేసుకుంటే అసలు సూపర్ ఉంది తెలుసా అలసంద వడ. సూపర్. చూపిస్తాం, చాలా బాగుంది, చాలా అంటే చాలా. భలే ఉందో. చిన్న మిరపకాయ తింటే ఇంకా దాక్షిని పడుకోబెట్టేశాను ఆ రూమ్లో. ఇప్పుడు ఇంకా నేను ఇది నా రీల్స్ టైము, రీల్స్ చేసుకోవాలి, ఒక గంట పడుతుంది.
ఇక్కడ ఏమంటున్నానంటే నా రీల్స్ అయిపోయింది, ఇంకా లంచ్ ప్రిపేర్ చేయటమే అని అంటున్నాను అనమాట. బట్ ఇక్కడ వాయిస్ రాలేదు. ఇదేమో ఈరోజు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి అంటే బెండి ఫ్రై చేస్తున్నాను. సో ఇంకోండి బెండి ఫ్రై ప్రిపరేషన్ అయిపోయింది, I mean cut చేయటం అయిపోయింది, ఇంకా వేసేసుకోవటం బెండి. ఇంకో సూపర్ అంటే సూపర్ వచ్చింది టేస్ట్. ఆయిల్ వేసేసుకుంటున్నాను. నేను బెండి అంటే పెద్దగా ప్రిపరేషన్ ఏం చేయను. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకుంటాను, ఇంకా కరివేపాకు వేసుకుంటాను, సాల్ట్ అండ్ పసుపు వేసి ఫ్రై చేసేస్తాను అంతే. ఇంకోండి ఆయిల్ వేసాను. నెక్స్ట్ పోపులు వేసుకుంటాను. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నెక్స్ట్ ఇంకా కరివేపాకు వేసుకుంటాను అంతే. మిరపకాయలు కారం ఏం యూజ్ చేయను, ఎందుకు అంటే దాక్షి తింటుంది కాబట్టి.
బెండి వేసేస్తాను, ఎందుకంటే నేను దాక్షి కూడా తింటుంది కాబట్టి పచ్చిమిర్చి ఆనియన్స్ ఏమి వేయను, డ్రై ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను అంతే.
ఇలా పెట్టేసి ఫ్రై సిమ్లో పెట్టి, ఫస్ట్ సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి.
బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఇలానే నేను ఎప్పుడు చేస్తాను, అది దేనికైనా సరే. కొంచెం సిమ్లో పెట్టి
ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి.
మూత పెట్టేద్దాం.
పసుపు సాల్ట్ వేసేసాను, అది మీకు చూపించలేదు. సో అయిపోయింది. కొద్దిసేపు మూత పెట్టుకుని ఉడికించుకుంటే అయిపోతుంది.
చెప్పాలి. సాల్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి.
This is mini garden.
Mini garden update, గోంగూర అప్డేట్.
కిటికీలోంచి చూపించాను మీకు అనమాట. మినీ గార్డెన్ బయటికి వెళ్తే వర్షం పడుతుందని.
తోటకూర చిన్న వచ్చి చూసారు. పచ్చని పంటల్లో ఏదో ముచ్చటమాడాం,
బెండి ఫ్రై అనేది అయిపోయింది. అటువైపు రైస్ కూడా వేసేసాను.
కోసం పుట్టాడు యమ్మ, అల్లరి వాడు వసంతా దోచాడు యమ్మ.
కంప్లీట్ అయిపోయింది. నా బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.